Hello friends, welcome to my channel. ఈరోజు నేను కొబ్బరి బూరెలు చేస్తున్నాను. అవి ఎలా చేయాలో చూపెడతాను. బియ్యం పిండి, బెల్లము, ఇది అరకిలో కంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. కొంచెం కొన్ని యాలకులు, కొబ్బరి పొడి, మిక్సీ బట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి. ముందుగా బెల్లాన్ని కట్ చేసుకొని ఇది నీళ్ళల్లో వేసి కరగదీద్దాము. బెల్లము ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా ఒక కడాయిలో పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని మెల్లగా ఈ వేడికి కరుగుతూ ఉంటుంది. ఇందులో మనం కొన్ని నీళ్లు పోసుకుందాం. నీళ్లు పోసుకుంటే తొందరగా కరిగిపోతుంది. నీళ్ళు కొలతంటూ ఏమి ఉండదు, పొడిపిండి కదా, మనం నీళ్లు దానికి సరిపోను కొన్ని ఎక్కువ తక్కువ వేసేసుకోవచ్చు. వేసుకొని నేనైతే ఒక చెంబడి నీళ్లు పోసాను, పిండిలోకి సరిపోతాయి. ఇది కరిగేదాకా ఇలా కలుపుకుంటూ ఉంటే స్టవ్ మీద పెట్టి ఆ వేడికి కరుగుతూ ఉంటుంది. దీనికి పాకం గినక అంటూ ఏమి ఉండదు. బెల్లం చూడండి కరిగిపోయింది కదా, ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు తొందరగా కరిగిపోతుంది, సరిపోతుంది. ఈ మాత్రము బాగా పాకంలాగా రావాల్సిన అవసరం ఏం లేదు దీనికి. చూడండి ఇలా చిక్కగా అయిపోతే సరిపోతుంది. ఇందులో యాలకుల పొడి వేసుకుందాం ఇప్పుడు. అలాగే కొబ్బరి పొడి, కొబ్బరి కొంచెం ఒక 2 నిమిషాలు మనం ఇలా కలుపుతూ ఉంటే కొంచెం ఉడికినట్టు అయిపోతుంది, సరిపోతుంది మాత్రము. బాగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మనము ఇందులోకి పిండి వేసేసుకుందాం. కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. మర్చిపోయాను, చిటికెడంతా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం రుచి ఎక్కువ వస్తుంది. నేను ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మెల్లగా కలపాలి, ఉండలు లేకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా మెల్లగా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటూ మెల్లగా స్టవ్ మీదనే ఉంచి సిమ్ములో ఉంచాలండి. స్టవ్ మీద కల్లా దింపద్దు. ఆ స్టవ్ మీద పెట్టితేనే వేడవుతూ ఉంటుంది, పిండి కూడా వేడైపోతుంది. ఇది దగ్గర పడ్డది కదా, ఇక ఇప్పుడు ఈ స్టవ్ బంద్ చేసేసుకుని మనము కొంచెం చల్లారనిద్దాం. చల్లారినాక అప్పుడు మనము బూరెలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెయ్యి వేడిగా ఉంటుంది, కాలుతూ ఉంటుంది కదా చెయ్యి, కొంచెం చల్లారితే మనం వేసుకోవడానికి ఉండలు చుట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో మనము దింపే ముందు కొంచెం నెయ్యి, కొంచెం నూనె ఏది ఉంటే అది, డాల్డా ఏదైనా వేసి మనం కొంచెం కలుపుకుంటే పిండి అన్నది గట్టి పడకుండా ఉంటుంది. ఇందులో నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి వేసుకుంటే మనకి పిండి గట్టి పడిపోకుండా ఉంటుంది, చక్కగా స్మూత్గా ఉంటుంది.
ఈ నెయ్యి మొత్తం పిండికి కలిసేలాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం కొద్దిగా చల్లారేదాకా. పిండి చల్లారింది చూడండి, మొత్తం చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం ముద్ద తీసుకొని కొంచెం చేతికి నూనె రాసుకొని కొంచెం ఒక ముద్ద కొంచెం తీసుకొని ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి. ఇట్లా ఉండలా చేసుకొని ఒక కవర్ కానీ అరిటాకు కానీ ఏదైనా తీసుకొని ఇలా ఇలా గుండ్రగా ఒత్తేసుకొని కొన్ని నువ్వులు జల్లేసుకుందాం. ఇలా నువ్వులు జల్లుకుంటే కొంచెం ఇంకా కొంచెం రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నూనె వేడయ్యాక నూనెలో వేస్తే అయిపోతుంది. నూనె వేడైందో లేదో చూసుకొని కొంచెం అంత ఒక చిన్న పీసు ఇట్లా వేసేసుకుంటే నూనె కాలిందో లేదో తెలిసిపోతుంది. నూనె కాలింది కదా. ఇప్పుడు మనము పిండి ఇవి చేసుకున్నాం కదా, ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. చూడండి ఎలా పొంగుతున్నాయో చక్కగా. మనం పిండి పాకం మంచిగా ఉడకనిస్తే, పాకంలో మంచిగా బెల్లంలో ఉడికితే ఇట్లా మెత్తగా వస్తాయి, లేకపోతే ఇలా ఉబ్బవు, పొంగవు, పొంగకుండా చట్టలాగా ఉండిపోతాయి, మనకి మెత్తగా కూడా ఉండవు. ఇప్పుడు పూరి పొంగినట్టు పొంగినాయి కదా, ఇవి బాగా రుచిగా ఉంటాయి ఇట్లా ఈ విధంగా పొంగితే. ఇది కాలింది బ్రౌన్ కలర్, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఇలా కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసేదాకా కాల్చుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటాయి, ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇలా కాల్చుకొని అన్నీ పక్కకు పెట్టేసుకుందాం. ఇలాగే అంత పిండిని మొత్తం ఇలాగే చేసేసుకుందాం మెల్లమెల్లగా. ఎక్కువ వేయొద్దండి, ఒక్కొక్కటి రెండు రెండు వేసి కాల్చుకోవాలి, లేకపోతే ఇవి పగిలిపోతాయి. ఒకటికొకటి తగిలేసి పగిలిపోయి అందులో ఒక నూనె పోతుంది. అందుకే మెల్లగా ఒక్కొక్కటిగా మెల్లగా చేసుకోవాలి. అప్పుడే బూరెలు కూడా మంచిగా పగిలిపోకుండా ఉంటాయి, మెత్తగా ఉడికి మంచిగా టేస్ట్ వస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, బాగా వచ్చినాయి కదా. చూడండి ఇలా మెత్తగా, పూరి కంటే మెత్తగా వచ్చినాయి చూడండి. అన్నీ అలాగే చూడండి ఎంత ఇట్లా వంగితే ఇరిగిపోతున్నాయి చూడండి. ఇక ఎంత మెత్తగా బూరెలు ఎంత బాగా వచ్చినాయి. ఇవి నెల రోజులైనా కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చేసి. మనము తడిపిండి లేకుండా పొడిపిండితోటే ఈ విధంగా అప్పటికప్పుడు, తడిపిండి అంటే ఒక రోజు రెండు రోజుల ముందు నానబెట్టుకొని పిండి పట్టి పెద్ద రిస్క్ కదా. అదే పొడిపిండి అయితే బియ్యం పిండి అప్పటికప్పుడే చేసుకొని అప్పటికప్పుడే ఈ బూరెలు చేసుకొని పెట్టుకోవచ్చు. హెల్దీకి మనం కొబ్బరి పొడి నువ్వులు ఉండటం వల్ల హెల్దీగా ఉంటాయి, ఫాస్ట్గా అయిపోతాయి, అన్నిటికీ బాగుంటాయి. తినడానికి కూడా మెత్తగా సాఫ్ట్గా చూడండి ఎంత మెత్తగా ఎలా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంత మెత్తటి బూరెలు వచ్చాయి కదండి, బాగున్నాయి కదా. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, ట్రై చేసి చూడండి. ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.